కింద విడిచిపెట్టండి.
Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇది సండే రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నేను ఎక్కడికి వెళ్ళాను, ఏమేం పనులు చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ అంకుల్ వాళ్ళు వచ్చేసి అంబటి సాంబశివరావు గారు, అంబటి తిరుపతి రాయుడు అని క్రికెటర్ ఉన్నారు కదండి. క్రికెట్ చూసే వాళ్ళకైతే చాలామందికి ఐడియా ఉంటుంది. ఏటీ రాయుడు అంటారు. వాళ్ళ ఫాదరు మదరు వాళ్ళ సొంత ఊరు మా ఊరేనండి. ఏ కార్యక్రమాలు జరిగినా ముందుండి చక్కగా చేయిస్తారు. చూడండి స్వామిని ఎంత చక్కగా అలంకరించారో, అమ్మవారిని కూడా చాలా బాగా అలంకరించారండి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. శివ కళ్యాణం మనం ఎప్పుడు చూడలేదు, నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నానండి. శ్రీరామనవమికి అలా అయితే వెళ్తుంటాం, కానీ మా ఊర్లో చాలా బాగా చేస్తారు. శివరాత్రి వెళ్ళాక పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు చేస్తారండి ప్రతి సంవత్సరం కూడా. ఎప్పుడూ వెళ్ళడానికి కుదరలేదు, ఈసారి అయితే వెళ్ళడమే కాదు పీటల మీద కూర్చొని మేము కూడా పాల్గొనటం జరిగింది. అదంతా కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదైతే సండే రోజు మార్నింగ్ అండి. ఇంకా ఉదయాన్నే లేవగానే ముగ్గు వేసుకుంటాం కదా, వాకిట్లో ముగ్గు అయితే వేస్తున్నాను. మరీ ఎర్లీగా ఏమీ లెగవలేదండి నేను, సండేనే కదా అని కొంచెం లేట్గా లేసాను. సిక్స్ థర్టీకి అలా లేచాను. ఇప్పుడైతే సమ్మర్ కదా, ఎండ వచ్చేస్తుంది సెవెన్ కల్లా. ఇంకా ముగ్గు అయిపోగానే స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేస్తున్నాను. ఈ వాటర్ ఎందుకంటే మార్నింగ్ సినమన్ టీకి కాఫీకి కూడా పెట్టేశాను. ఈ ఫిల్టర్ అయితే నేను కొని చాలా రోజులైందండి, కానీ వాడటం తక్కువ. కొన్నప్పుడు ఒక రెండు రోజులు వాడానేమో, పైన పెట్టేశాను. మొన్న కనిపించింది సామాన్ సర్దుతుంటే ఫిల్టర్ కాఫీ మంచిది అంటున్నారు కదా అని అనుకోకుండా బయటకు వెళ్తే ఆ కాఫీ పొడి తెచ్చానండి. నీలగిరి కాఫీ అని ఉంటుంది కదా, మంచి స్మెల్ వస్తూ ఉంది షాపు బయట నుంచే. సరే తీసుకొచ్చి ఈ ఫిల్టర్లో అయితే వేస్తున్నాను. ఎక్కువగా బ్రూ వాడుతుంటాం మేము. చూడండి ఈ విధంగా ఫిల్టర్లో వేసి వేడి నీళ్ళు పోసుకోవడమే. నేనైతే రెండు కాఫీలకి సరిపోను పెట్టేస్తున్నాను. రెండు గ్లాసులు పోసానండి, పొడి వేసి రెండు స్పూన్లు. ఇది కొంచెం మనం ఈ విధంగా వేడి నీళ్ళు పోసి పెట్టేస్తే ఆ డికాక్షన్ కిందకు దిగాక కాఫీ కలుపుకోవాలి, కొంచెం టైం పడుతుంది. ఈలోపు అయితే నేను ఈ హాట్ వాటర్ ఇంకొక గ్లాసు, రెండు గ్లాసులు వేసాను కదా, ఒక గ్లాసు ఈ విధంగా కప్లో పోసేసి దాల్చిన చెక్క పొడి వేసానండి. సినమన్ టీ అంటారు కదా అలా. దాంట్లో ఒక స్పూన్ నిమ్మరసము, ఒక స్పూను తేనె వేసుకున్నాను. కొంచెం రఫ్గా ఉందండి దాల్చిన చెక్క, బాగా మెదగలేదు, అందుకని కొంచెం వడపోసేసుకుంటున్నాను, పొడి లేకుండా ఉంటుందని చెప్పేసి. ఇది మార్నింగ్ తాగితే చాలా మంచిదండి. జీలకర్ర టీ కానీ సినమన్ టీ కానీ ఎర్లీ మార్నింగ్ తాగితే మంచిది. తర్వాత అయితే ఇంకా పాల ప్యాకెట్ ఓపెన్ చేసి కాఫీ రెడీ చేస్తున్నాను. వెంటనే ఏం కాదండి, మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని ఒక వన్ అవర్ తర్వాత అయితే కాఫీ పెడుతున్నాను. ఫిల్టర్ కాఫీ కూడా ఈ రెడీ అయిపోయింది కదా. ఆ పాలు కాగేలోపు ఇవైతే రెడీ చేస్తున్నానండి. మార్నింగ్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాం కదా ఎటు, అప్పుడు గుర్తొచ్చేసింది. నేను నిన్న బయటకు వెళ్ళినప్పుడు ముందు రోజు ఈ డ్రై ఫ్రూట్స్ అయిపోయినవి తీసుకొచ్చాను. ఇవన్నీ కూడా బాటిల్స్లో పోసేస్తున్నాను.
కొన్ని అయితే పాతవి అలానే ఉన్నాయని చెప్పి బాదం పప్పు వాటిల్లో మళ్ళీ కొత్తగా తెచ్చినవి కలపడం ఎందుకని చెప్పేసి అలానే ఉంచాను ఫ్రిడ్జ్లో పెట్టేసి. అవి అయిపోయాక పోసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదా. మనం బాదం పప్పు లాంటివి హాఫ్ కేజీ తెచ్చుకోవాలనుకున్నప్పుడు రెండు పావు కేజీ తెచ్చుకుంటే జీడిపప్పు అయినా ఏవైనా కానీ ఈ డ్రై ఫ్రూట్స్ ఒక పావు కేజీ ప్యాకెట్ ఈ విధంగా పోసుకొని మిగిలినవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇవి అయిపోయాక తీసుకుంటే ఫ్రెష్గా ఉంటాయండి. అన్నీ ఒకేసారి ఓపెన్ చేసేసి పోసుకుంటే ఎలా అయినా కొంచెం లాస్ట్కి వచ్చేటప్పటికి మనకి ఆ ఫ్రెష్నెస్ అనేది ఉండదు, మెత్తబడిపోతూ ఉంటాయి. నేనైతే చూడండి ఇవి ఇంకా ఓపెన్ చేయకుండా ఆల్రెడీ కొన్ని ఉన్నాయి ఓపెన్ చేసినవి అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అయిపోయాక తీస్తాను. ఇప్పుడైతే పాలు పొంగొచ్చేసాయండి. కాఫీ రెడీ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఫిల్టర్ కాఫీ అయితే పెట్టాను. బాగున్నాయండి. మనకి బ్రూ ఎలా ఉంటుందో అలానే ఉన్నాయి, ఇంకొంచెం స్ట్రాంగ్గా బాగున్నాయి. మనం వేసే డికాషన్ బట్టి ఉంటుంది కదా. మనకి బ్రూనే ఇంతకుముందు యాడ్స్లో చెప్పేవాళ్ళు కదా ఫిల్టర్ కాఫీకి ఇంచుమించు సరిసాటి అంటే, బ్రూ కన్నా ఇవే బాగుంటాయి, గ్యాస్ ట్రబుల్ కూడా ఉండదు. మామూలుగా బ్రూ ఎక్కువగా తాగకూడదు అంటుంటారు కదా ఇన్స్టెంట్ కాఫీలు, కానీ నేను బ్రూ కాఫీ అసలు తాగనులేండి, ఎక్కువ టీ తాగుతుంటాను. మీరు ఇంతకుముందు వీడియోస్లో కూడా అయితే చూసే ఉంటారు. ఇప్పుడు ఈరోజు అయితే ఈ కాఫీ పొడి కోసం ఫిల్టర్ కాఫీ పెట్టేశాను. తర్వాత అయితే ఇంకా టిఫిన్ దగ్గరికి వచ్చేసానండి. దోశలు వేస్తున్నాను. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ఎప్పుడు డైలీ చూపించేవే కదా అని వీడియో అయితే తీయలేదండి. ఇల్లు చిమ్మడము, తుడవటము ఇవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా ఉండేవే కదా అని చెప్పేసి ఫాస్ట్గా పనుల వరకు చూపించేస్తున్నాను. ఈ దోశలు అయితే బ్రౌన్ రైస్తో వేసానండి నేను. ఒకటి మినపప్పు, రెండు రైసు వేసేసాను. కొంచెం మెంతులు వేసుకుంటే దోశలు అయితే బాగానే వచ్చాయి. వైట్ రైస్ కన్నా బ్రౌన్ రైస్ బెటర్ కదా అని. దీంట్లోకైతే చట్నీ నేను నిన్న చేశానండి, ఇది బీరకాయ చట్నీ, ఇంకా అదే సరిపోయింది. ఇప్పుడైతే పప్పు చేస్తున్నాను, తోటకూర పప్పు. ఒక గ్లాస్ కందిపప్పు కుక్కర్లో వేసి శుభ్రంగా కడిగి తోటకూర, టమోటాలు, రెండు టమోటాలు వేసానండి. చిన్న టీ గ్లాస్ కందిపప్పు వేసాను నేను. ఇంకా దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసుకొని ఈ విధంగా పసుపు, ఉప్పు, చింతపండు, కారం కూడా వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఈ కుక్కర్ మూ పైన నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, పైన ఈ విధంగా కొంచెము ఆయిల్ వేసుకుంటే పైకి పొంగకుండా ఉంటుంది పప్పు. మనం పెట్టేది కొంచెం పప్పు కదా, వాటర్ ఎక్కువ పోసినప్పుడు పైన పొంగిపోతూ ఉంటుంది మూత మీద అంతా కూడా. ఇలా ఆయిల్ వేస్తే పొంగదండి అసలు. నేను మీకు తర్వాత చూపిస్తాను అది కూడా. ఇంకా తర్వాత అయితే బెండకాయ కూరకి రెడీ చేస్తున్నాను. బెండకాయలన్నీ ఈ విధంగా ఒకసారి నీళ్ళల్లో కడిగి తీసుకుంటే మురికి చూడండి ఎంత వస్తుందో. కడిగి ఒకసారి క్లాత్తో తుడిచేసుకుంటే శుభ్రంగా ఉంటాయి. కొంతమంది కడిగితే తడికి కర్రీ సరిగ్గా రాదని చెప్పేసి జిగురు వస్తుందని కడగకుండా డైరెక్ట్గా తుడిచేసి చేస్తుంటారు, కానీ చాలా మురికి ఉంటుందండి, కంపల్సరిగా కడగాలి. కడిగిన తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకోవచ్చు. చూడండి ఇవి ముదురు బెండకాయలేవో తెలియని వాళ్ళకైతే తెలుస్తుందని చూపిస్తున్నాను. ఆ తొడుము దగ్గర ఈజీగా విరిగితే అవి లేతవన్నట్లు, ముదురువైతే చూడండి అలా వచ్చేస్తాయి. మనం ఆ తొడుము ఈ విధంగా విరగదీసినప్పుడు విరగదు. కొత్తగా చేసే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుందని చెప్తున్నాను.
ఎప్పుడు చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది కదా. చూడండి, కుక్కర్ విజిల్ వస్తుంది. పైన చూడండి, మనం కొంచెం పప్పు వేసినా కానీ వాటర్ ఎక్కువ పోసినా అస్సలు పప్పు పొంగదు. ఇప్పుడు బెండకాయ ఫ్రై చూద్దాము. స్టవ్ మీద బాండీ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగనవసరం లేదండి, ఫ్రైయే కాబట్టి రెండు కలిసి కూడా వేగుతాయి. తర్వాత తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇవన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకొని వేయించుకోవాలండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగుతూ ఉంటుంది కదా స్టవ్ మీద, ఈలోపు పప్పు ఎలా ఉందో చూద్దాము. చూడండి, తోటకూర పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. నీళ్ళు కూడా సరిపోయినాయండి, ఎక్కువేం కాలేదు. మనం ఎనుపుకునేటప్పుడు నీళ్లు కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకోండి, పప్పు మెదగదు. కొంతమందికి బాగా మెత్తగా కావాలి కదా, అలాంటప్పుడు ఆ నీళ్లు చిన్న గిన్నెలో వంచి పెట్టుకొని ఈ విధంగా పప్పు ఎనిపేసుకొని తర్వాత మళ్ళీ పోసుకోవచ్చు. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాము. స్టవ్ మీద గిన్నె పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక ఎండుమిరపకాయ, ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని చిన్నులపాయలు ఐదారు రెబ్బలు నలగొట్టుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఎనుపు పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. ఈ పప్పు మనకి సరిపోయినంత ఉంటే వాటర్ అవసరం లేదు, లేదంటే కొంచెం వాటర్ పోసుకొని వేసుకోవచ్చు. వాటర్ అంటే మనం ఇందాక పప్పులో తీసిన వాటర్ ఉన్నాయి కదండి, అవే వేసుకోవచ్చు. ఒకవేళ పప్పులో మీకు కరెక్ట్గా ఉడికిపోయినాయి అనుకోండి, మామూలు వాటర్ అయినా వేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ బెండకాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయండి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు చిన్నులపాయ కారము, రెండు స్పూన్లు శనగపప్పు కారం వేసుకోవాలి. శనగపప్పు కారం వేస్తే టేస్ట్ బాగుంటుందండి, కర్రీ మనం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. వెల్లుల్లి కారము ఇది వేయడం వలన కూర టేస్ట్ వస్తుంది. పప్పులో నంచుకోవడానికైనా సైడ్ డిష్గా అయినా వేసుకోవచ్చు, రైస్లో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుందండి ఇలా చేసామంటే. ఇప్పుడైతే ఇంకా బెండకాయ ఫ్రై పప్పు అయితే రెడీ అయిపోయినాయి. అంటే మార్నింగ్ మేము భోజనం చేసుకొని ఊరు వెళ్దామని అయితే అనుకున్నాము. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరేసి వెళ్ళిపోయాము. ఇంకా బీరకాయ పచ్చడి నేను చెప్పాను కదా, దాంట్లో నేను చింతకాయ పచ్చడి వేసి నూరాను. ఈసారి ఎప్పుడైనా వీడియోలో చూపిస్తాను. ఆ పచ్చడి పప్పు ఫ్రై ఉన్నాయి కదా, ఇంకా దీంట్లోకి నేను అయితే వడియాలు వేయిస్తున్నాను. ఆల్రెడీ నిన్న వేయించిన అప్పడాలు ఉన్నాయి కొన్ని. ఇంకా ఉప్పు మిరపకాయలు మిరప వడియాలు వేయిస్తున్నానండి సింపుల్గా. మినపొడియాలు పప్పులోకి బాగుంటాయండి.
ఎక్కువ అవసరం లేదు, ఇవి మనం కొంచెం పెట్టుకుంటే చాలు, త్వరగా మాడిపోతాయి కూడా అండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని హీట్ తగ్గాకే ఒక్క నిమిషం అట్లా వేయించుకొని తీసేసుకోవాలి, లేదంటే వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు ఇంకా పెరుగు అయితే లేదండి, అందుకని పాలు తోడు పెట్టేస్తున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? పెరుగు వెంటనే తోడుకోవాలంటే ఇలా ఈ విధంగా మూత టైట్గా ఉండే ఒక బాక్స్లో వేసి పాలు పోసేసి రెండు స్పూన్లు కొంచెం పెరుగు తక్కువ కాకుండా ఎక్కువగా తోడు వేసేసుకొని రెండుసార్లు అటు ఇటు తిరగబోసి మూత టైట్గా పెడితే ఒక వన్ అవర్లో తోడుకుంటుందండి. ఇంకా తర్వాత అయితే అవన్నీ అయిపోయేటప్పటికి పదిన్నర అయింది. నేనైతే స్నానం చేసి వచ్చి దీపారాధన చేసేసాను. మామూలుగా డైలీ అయితే పూజ చేశాక వంట చేస్తానండి. ఈరోజు ఇంకా వంట చేసి పూజ చేసేసుకుంటే పని అంతా అయిపోతుందిలే అని పూజ చేసేసి ఇంకా బట్టలు అయితే సర్దేసుకున్నానండి ఊరికి వెళ్ళడానికి అని చెప్పి. కళ్యాణం కదా, సరే కొంచెం మంచి పట్టు చీర అవి పెట్టుకున్నాను. హ్యాండ్ బ్యాగ్ కూడా సర్దేసుకున్నాను, స్టిక్కర్స్ అన్నీ పెట్టేసుకొని. హ్యాండ్ బ్యాగ్లో ఇలా చిన్న చిన్న పర్సులు ఉంటాయి కదా మనకి గోల్డ్కి వచ్చినాయి, వాటిల్లో పెట్టుకుంటే అన్నీ గుర్తుగా ఉంటాయండి. వేటికవి పెద్ద హ్యాండ్ బ్యాగ్లో అడుగున ఎక్కడో ఉండకుండా. చూడండి పెరుగు అయితే వన్ అవర్ కల్లా ఎంత చక్కగా తోడుకుందో గట్టిగా. తర్వాత అయితే భోజనాలు చేసేసి బయలుదేరామండి ఊరికి వెళ్ళడానికి అని చెప్పి. ఇక్కడే మేము మూడు గంటలకి అలా బయలుదేరాము. ఈవినింగ్ కళ్యాణం అయితే సాయంత్రం టైంలో, అందుకని ఇంకా కొంచెం ఆ టైంకి వెళ్ళిపోవచ్చులే అనుకొని అయితే బయలుదేరేసాము. వెళ్ళేటప్పుడు ఇంకా స్వీట్ షాప్ దగ్గర ఆపి స్వీట్స్ తీసుకొని వెళ్ళాము. స్వీట్ షాప్ ఎదురుగానే శుభమస్తు షాపింగ్ మాల్ అండి మాకు. తర్వాత అయితే స్వాతి షాపింగ్ మాల్ అని చీరాల్లో కూడా ఉంటుంది కదా, అది ఒంగోలులో వన్ ఇయర్ బ్యాకే పెట్టారు. ఇప్పుడైతే చీరాల వెళ్తున్నామండి. చీరాల మీద నుంచే వెళ్ళేది మా ఊరికైతే, బైపాస్లో నుంచి వెళ్తాము. చెట్లు చూడండి ఎంత పచ్చగా గ్రీన్గా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి బాబా విగ్రహం చాలా పెద్దది కట్టారు, టెంపుల్ కూడా కట్టారండి, బాగుంటుంది. నేను లాస్ట్ టైం వీడియోస్లో షార్ట్ పెట్టాను ఒకటి. తర్వాత అయితే బాపట్ల వచ్చేసాము. ఈ బాపట్ల బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తూ ఉన్నాము. డైరెక్ట్గా పొన్నూరుకు వెళ్తుందండి ఇక్కడ నుంచి. నేనైతే ఒక చిన్న సెల్ఫీ వీడియో తీస్తున్నాను, నాకు సెల్ఫీ వీడియోస్ బాగా రావు, అయినా ట్రై చేశాను. ఇదైతే పొన్నూరు వచ్చేసాము, అయ్యప్ప స్వామి గుడి. తర్వాత అయితే పుట్ట వస్తుంది చూడండి. ఇప్పుడు ఈ పుట్ట చాలా ఫేమస్, ఎవరైనా కానీ మొక్కుకొని వారాలు చేస్తుంటారు. అందరూ ఆదివారాలు మంగళవారాలు అలా తిరుగుతూ ఉంటారు. చూడండి లోపలైతే టెంపుల్ కూడా ఉంటుంది, నాగేంద్ర స్వామి విగ్రహం కూడా ఉంటుంది, అభిషేకాలు అవి చేస్తుంటారు. ఇంకా తర్వాత అయితే పొన్నూరు నుంచి మా ఊరైతే వెళ్తున్నామండి. ఇంకా మా ఊరు దగ్గరికి వచ్చాక చాలా బాగుంటాయి పొలాలు ఇవన్నీ కూడా, ఎక్కువగా తాటి చెట్లు కూడా కనిపిస్తుంటాయండి మా సైడ్ అయితే. ఈ పొలాలన్నీ కూడా జొన్న వేసారు ఇప్పుడు, అవంతా కూడా పచ్చ పచ్చగా కనిపిస్తూ ఉంది. మన ఊరికి వెళ్తున్నామంటే అదొక హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకా నేను అందుకని వీడియో తీసుకుంటూ ఉన్నాను. పొలాలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
చూడండి, బస్ స్టాప్ దగ్గర అయితే బస్సు ఆగుంది. పల్లె వెలుగు బస్సులు ఆగుతూ ఉంటాయి గుంటూరు నుంచి వెళ్ళే రూట్లో. ఆ బస్ పక్క నుంచి మేమైతే ఇప్పుడు ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. చూశారు కదా, రోడ్డు దగ్గర నుంచి లైటింగ్ అయితే వేశారు. నైట్ టైం అయితే చాలా బాగా కనిపించిందండి ఆ లైటింగు. ఇదిగో చూడండి, గుడి దగ్గర డెకరేషను అంతా. వెళ్ళగానే ఎంట్రన్స్లోనే శివలింగము పాలు పాలతో అభిషేకం చేస్తున్నట్లు పైనుంచి పడుతున్నట్లుగా చాలా బాగుందండి ఎంట్రన్స్లోనే. ఇదిగోండి లైటింగ్ చూడండి, నైట్ ఎంత అందంగా ఉందో. నేను ఒక క్లిప్పింగ్ ఊరికే యాడ్ చేశాను. మేము వెళ్ళినప్పుడైతే ఇదిగో ఇలా ఉందండి. మా ఇంటికి వెళ్ళే దారిలోనే ఈ శివాలయం ఉంటుందండి. ఇక్కడే కళ్యాణం జరిగేది. నైట్ అయితే చాలా బాగుందండి లైటింగ్తో అంతా కూడా.
కార్యక్రమం ప్రారంభమవుతుంది. అట్లాగే గ్రామ ప్రజలందరూ కూడా కళ్యాణాన్ని తిలకించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థన. ఓం నమః శివాయ.
ఇది చెప్తుంది కూడా అంతా మా బాబాయ్ వాళ్ళేనండి ఇక్కడ చూస్తుందంతా. మేము ఇంటికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అయిపోయి కళ్యాణం చూద్దామనే వచ్చాము. అనుకోకుండా ఇంకా పీటల మీద కూర్చోండి, మీరు కూడా వచ్చారు కదా ఎటు సమయానికంటే, ఇంకా మేము కూడా కూర్చున్నాము. అన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేసేసారు. ఇంక నేను ఇక్కడైతే వీడియో తీయడానికి కుదరదు కదండి, అక్కడక్కడ కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు చిన్న క్లిప్పింగ్స్ తీశాను. నాకు నేను ఇంకా సెల్ఫీ తీయడం అయితే నాకు అసలు రాదు. ఇంకా ఒక చిన్న క్లిప్పింగ్ మా బాబాయ్కి ఇచ్చి తీయమని చెప్తే తను తీశారు. ఇంకా ఇక్కడి నుంచి అయితే మంత్రాలు చదివి చాలా బాగా చేశారండి పంతులు గారు. అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చక్కగా చెప్పారు. ప్రతిదానికి మంత్రాలకి అర్థాలు చెప్తూ చక్కగా వివరంగా చెప్పారండి. స్త్రీలు మంగళసూత్రం ఎందుకు ధరించాలి, మెట్టెలు ఎందుకు ధరించాలి, నుదుటిన కుంకుమ ఇవన్నీ కూడా ధరి ఎందుకు ధరించాలి, దానివల్ల ఏంటి అనేది కూడా వివరించి చక్కగా చెప్పారండి. చాలా బాగా జరిగింది. ఏడు గంటలకు మొదలు పెడితే పది అయిందండి అయిపోయేటప్పటికి. అందరూ కూడా ఓపికగా చక్కగా కూర్చొని వింటూ ఉన్నారు. ఇదంతా అయిపోయేటప్పటికి అసలు గుడి నిండిపోయిందండి, గ్యాప్ లేదు. అందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళి స్వామిని దర్శించుకొని ఇంకా ద బయటకు వెళ్ళి భోజనం చేసి వెళ్ళిపోయారు. ఉండగలిగిన వాళ్ళు అయితే అంతా అయిపోయేదాకా కూడా ఉన్నారు చక్కగా. ఈ అంకుల్ వాళ్ళు కూడా అన్నీ చక్కగా దగ్గరుండి చూసుకొని అందరికీ అంది అన్నీ అందే విధంగా చక్కగా చేశారండి. కార్యక్రమం అయితే బాగా జరిపించారు, చాలా బాగా చేశారండి. ప్రతి సంవత్సరం జరుగుతుంది కానీ నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదండి. అనుకోకుండా ఏవో ఒక పనులు ఉంటుంటాయి కదా, దూరం నుంచి వెళ్ళాలంటే. ఊళ్ళో అయితే వెంటనే వెళ్ళిపోయి చూసుకోవచ్చు, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం అండి. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది దీంట్లో నేను కూడా పాల్గొన్నందుకు. మా ఊర్లో శివాలయం చాలా బాగుంటుందండి. చూడండి, మా వెనక నంది ఉంది కదా, పెద్ద విగ్రహం. నందికి ఎదురుగా శివుడు, పక్కన అమ్మవారు కూడా ఉంటుంది. అలంకారం అయితే చాలా బాగా చేశారు. అయితే పసుపు గణపతిని చేయించి అందరితో కూడా గణపతి పూజ చేయించారు.
ఇంకా లాస్ట్లో అయితే నేను రెండు నిమిషాలు కళ్యాణం పెట్టేశానండి. మీరు కూడా చూస్తారు కదా, ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళైతే తప్పకుండా చూడండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.
ధైర్య బలము నేను ఉన్నానయ్యా నీకు వచ్చేంత వరకు. ఇవన్నీ కూడా మగవాడికి ఆరాధనార్థమైనటువంటివి అన్నమాట. ఆ వెళ్ళేళ్ళండి, మన వాళ్ళు వెళ్ళేళ్ళండి, వచ్చేంత వరకు ఏం లేదులేండి. ఇవి తీసి కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, చల్లగా ఉంటాడు ఆయన. ఏమండి చల్లగా. హర నమః పార్వతీ. మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్తో హస్తు భవంతో మహంతో శుభం శ్రీ గంగా భవనాంబాధేవ మల్లికార్జున స్వామి దేవతాభ్యో నమః.
ఇంకా మేమైతే ఆ రోజు నైట్ ఉండేసి నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ మా ఊరికి రిటర్న్ వచ్చేస్తూ ఉన్నాము. వచ్చే దారిలో చూడండి బంతిపూలు ఎంత బాగున్నాయో. ఆరెంజ్ కలరు, ఎల్లో కలరు, ఈ గ్రీన్ చెట్లు చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. సీనరీ లాగా ఉన్నాయి. అందుకే ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.